పశ్చిమగోదావరి జిల్లా తణుకులో సంక్రాంతి కంటే ముందుగానే ది అంటే ది అంటున్న టిడిపి ఎమ్మెల్యే రాధాకృష్ణ, వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు తేతల గ్రామంలో ఉన్నటువంటి లెహం ఫుడ్ ప్రోడక్ట్ గోవధ ఫ్యాక్టరీ మీ హయాంలో పర్మిషన్ ఇచ్చారని ఒకరంటే ఒకరు మాటలతో యుద్ధం చేస్తున్నారు.
అలవోకగా వల్లివేస్తూ, నేనున్నప్పుడు అడ్డంగా పడుకున్నాను, వైజాగ్ వెళ్ళి పొల్యూషన్ బోర్డుకి ఆపించాను, లేకపోతే నేను ఉన్నప్పుడు ఏమీ పర్మిషన్ రాలేదు అని చెప్పి ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా అలవోకగా అబద్ధాలు చెబుతూ గొప్ప నటనా చాతుర్యాన్ని ప్రదర్శిస్తున్నాడు. అసలు కారుమూరి, నువ్వు మమ్మల్ని ప్రలోభాలు లొంగిపోతున్నావు అంటున్నావు. అసలు నీ రాజకీయ జీవిత చరిత్ర ఏంటి? నీ ఎదుగుదల ఏంటి? రాజకీయంగా నువ్వు ఎదిగింది ఏంటి? అన్ని రకాలుగాను కూడా నువ్వు ఎన్ని ప్రలోభాలు పెట్టి ఎన్ని ప్రలోభాలకు లొంగి ఈ స్థాయికి వచ్చావు రాజకీయంగా నువ్వు.
పిలిచి నేను ఆపించాను. నేను ఈయన అడ్డంగా పడుకోలేదు, ఆ గోసేవ శ్రీనివాసే ఆపేశాడు. అతని మీద నువ్వు బైండ్ ఓవర్ కేసు ఎందుకు పెట్టించావు? పోలీసుని ఎందుకు అంత మోహరించుతున్నావు? వాళ్ళ ధర్నా చేసుకుంటానికి శాంతియుతంగా నిరాహార దీక్ష చేసుకుంటానికి లేకుండా బ్రిటిష్ కాలంలో లేని విధంగా నువ్వు ఎందుకు చేస్తున్నావు? నువ్వు ఎందుకు ముఖం సాటేస్తున్నావు? నువ్వు చాలా డైరెక్ట్గా చూస్తావు బాగా, కానీ ఇలా తలకాయ వాలేసుకుని ఏదో పోయినోళ్ళ బతుకుతున్నావు ఎందుకు? ఆ బతుకు ఎందుకు నీకు? ఆ బతుకు కావాలా నీకు అంటున్నాను. ఎందుకు అబద్ధాలు మాట్లాడతాడు అతను? ఆ మనిషే అబద్ధాలు. ఎంత డబ్బు మళ్ళీ. చాలా మంచి మాట ఒకసారి గుర్తు చేశారు. వైటి రాజా దీన్ని వ్యతిరేకించారు. వైటి రాజా గారు గొప్ప మనిషి, మంచి మనిషి, ఎక్కడ కూడా పౌరుషాన్ని ప్రదర్శించడు. తణుకు పట్టణానికి మంచి జరగాలని కోరుకుంటాడు. ఆళ్ళ మనుషులే చెప్తున్నారు ఆయన ఒప్పుకోలేదు దీనిని. ఆళ్ళ మనుషులే చెప్తున్నారు కారుమూరు ఒప్పుకోలేదని. మా ఓడు బెండ్ అయిపోయాడు అంటున్నారు. పేర్లు అనవసరం. మా ఓడు లొంగిపోయాడు, బెండ్ అయిపోయాడు. నేను వైటి రాజా లాంటి మనిషిని కాదు. ఎస్ కరెక్ట్, నువ్వు వైటి రాజా లాంటి మనిషి కాదు. నువ్వు వైటి రాజా గొప్ప మనిషి, మంచి మనిషి. ఆ మనిషి మోకాళ్ళ ఆపరేషన్ చేసుకుంటే ఇంటికి వెళ్ళి పలకరించి వచ్చాను. ఆయన ఫోన్ చేసేవాడు, దాన్ని మళ్ళీ పనిచేసిన మళ్ళీ చెప్పేవాడు, మంచి మంచి కార్యక్రమాలు చెప్పేవాడు, తనకు ఉపయోగపడి. కషాయతో కలిసిన కషాయం నువ్వు, ఆవుల్ని గేదెల్ని వధిస్తున్న కషాయం నువ్వు. వైటి రాజుతో నిన్నెలా పోలుస్తారు? ఇవాళ నీ నాయకులు చెప్తున్నారు ఇక్కడ నువ్వెంత గొప్పవాడివని.
ఈరోజు ఇష్టానుసారం మాట్లాడుతున్న పరిస్థితి వచ్చింది. ఈరోజు అన్ని విధాలుగాను కూడా నీకు మాట్లాడే అర్హత లేదు. ఈరోజు నేను ఇక్కడ ఈ పర్మిషన్కి సంబంధించి ఎలా వచ్చాయో, ఎప్పుడు వచ్చాయో రుజువులతో ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు నువ్వు ఒక్క పర్మిషన్ కూడా నీ ఆయామంలో రాలేదని చెప్తున్నావు. నేను 2014 నుంచి ఏ విధంగా పర్మిషన్లు వచ్చినాయి, ఏ విధంగా దీన్ని ప్రస్థానం జరిగిందనేది డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో నేను ఇవ్వగలను. నువ్వు ఒక్క డాక్యుమెంటరీ ఎవిడెన్స్ నువ్వు ఆపినట్లు ప్రయత్నించినట్లు, లేకపోతే నువ్వు ఒకరికి లెటర్ రాసినట్టు కానీ, లేకపోతే నువ్వు చెప్పినందువలన దీన్ని ఆపుతున్నావు అని చెప్పి కానీ ఒక్క డాక్యుమెంటరీ ఎవిడెన్స్ తీసుకొచ్చినా నీకు క్షమాపణ చెప్తాను. నేను ఈ ఫ్యాక్టరీకి ఎగ్నెస్ట్గా ఏ విధంగా ప్రయత్నం చేశానో అన్నీ కూడా డాక్యుమెంటరీ ఎవిడెన్స్తో సహా నేను ప్రూవ్ చేయగలను. ప్రతిదీ డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఉంది, నేను ఏ విధంగా దీని మీద ఫైట్ చేశానని. ఈరోజు వచ్చి నువ్వు ప్రగల్భాలు పలికి నువ్వు చేసినటువంటి తప్పుల్ని, నువ్వు చేస్తున్నటువంటి దరిద్రాన్ని మా మీదకు తోసి మమ్మల్ని కడుక్కోమనే పరిస్థితి వచ్చిందంటే చాలా బాధాకరం. ఈరోజు అన్ని విధాలుగాను కూడా ఆ ఫ్యాక్టరీ ఆపటానికి చేసినటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఒకసారి విలేకరుల సోదరులకు కూడా నేను బ్రీఫ్ చేయదలుచుకున్నాను. దీనికి సంబంధించి వీళ్ళు ఈ ఫ్యాక్టరీకి ఆజ్యం పోసింది 2013లో ఆజ్యం పోశారు. అప్పుడు ఈయన కన్సర్న్లో, అప్పుడు ఈయన పార్టీకి చెందినటువంటి వ్యక్తులు ఆ రోజు అన్ని విధాలుగాను కూడా దీనికి సంబంధించి డైరెక్టర్లుగా ఈ కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగింది.
ఆరంభమే. దీని మీద మొత్తం రాష్ట్రం అంతా తెలిసింది. మా నాయకులు కూడా అడుగుతున్నారు, ఎక్కడెక్కడ అనంతపురం నుంచి వచ్చిన వాళ్ళు కూడా అడుగుతున్నారు, ఏంటి తణుకులు ఏంటి, వధ ఏంటి, గొడవ ఏంటి అని. ఇక నువ్వు పెద్ద ఫేమస్ మాత్రం అయిపోయి, ఇంతకుముందు ఎమ్మెల్యే అయినప్పుడు ఫేమస్ అవ్వలేదు, ఇప్పుడు ఎమ్మెల్యే ఫేమస్ అవ్వలేదు, కానీ ఇప్పుడు మాత్రం చాలా ఫేమస్ అయిపోయావు నువ్వు. రాష్ట్రంలో రెండు రాష్ట్రాలు, తెలుగు రాష్ట్రాలు చాలా గొప్పవాడి నువ్వు. బురదేసి కట్టుకోమటంలో నీ అంత గొప్పవాడు లేడు, అబద్ధాలు చెప్తంలో నీకు మించినోడు లేడు, టిక్ టాక్లు చేయటంలో కూడా నీకు మించినోడు లేడు. ఇవాళ తణుకు పరిస్థితి, అక్కడ పొల్యూషన్ అంటే తణుకు పరిస్థితి ఇంకా దయానీయం అయిపోయింది. ఆ టిక్ టాక్లు చేయండి. ఇప్పుడు చెత్తతో ఉంటాం మేము, గోవధ చేస్తాం, పశువులను కోస్తాం, దేనికి మేము అడగాలి. ఇప్పుడు టిక్ టాక్లు చేయండి కరెక్ట్గా బాగుంటుంది.
ఏందా ఇది? మండపేటలో సుభాష్ అనే మంత్రి ఎంత ప్రలోభాలకు పెట్టినా మున్సిపల్ కమిషనర్ని పంపించి తాళం వేయించాడు. నువ్వు పంచాయతీ సెక్రటరీని పంపించి తాళం వేస్తే అయిపోద్ది. అన్ని పర్మిషన్లు ఉన్నాయి అక్కడ. సుభాష్ ఇప్పుడు మంత్రి, మరి నాకు వద్దు అని చెప్పి 5 నిమిషాల్లో తాళం వేయించాడు. నీ పంచాయతీ సెక్రటరీ తోటి నువ్వు ఎందుకు తాళం వేయించలేకపోతున్నావు? నువ్వు ప్రెస్లో సమాధానం ఏం చెప్తున్నావు? నువ్వు నీ బంధువా, నీ చుట్టమా, నీ ప్రలోభాలకు లొంగిపోయావు నువ్వు. ఆ ప్రలోభాలు కావాలంటే ప్రజలందరం కలిసి చేస్తాం మేము.